శ్రద్ధ అనేది ఒక అద్భుత పదం. దురదృష్టవశాత్తు ఈ శ్రద్ధ భారతదేశం నుండి దాదాపు అదృశ్యమైంది. నచికేతునికున్న శ్రద్ధ మనసులో ప్రవేశించాలి. అప్పుడే మన కన్నీ సమకూరుతాయి. మన దేశం సర్వదేశాలకు జ్ఞానజ్యోతిని ప్రసాదించగలదు అన్నారు swami vivekananda. శర్వరే దీపకశ్చంద్ర ప్రభాతో దీపకో రవి త్రైలోక్య దీపకో ధర్మ సుపుత్ర కులదీపక. రాత్రి వెలుగు చంద్రుడు, పగటి వెలుగు సూర్యుడు, ముల్లోకాలకు వెలుగు ధర్మం, వంశానికి వెలుగు సుపుత్రుడు, మూడు లోకాలకు వెలుగునిచ్చేది ధర్మమని పై శ్లోకం చెబుతుంది. అంటే ధర్మాచరణమే ఆచరణీయమని భావం. ఈనాడు ఎటు చూసినా అధర్మం రాజ్యమేలుతుంది. ధర్మం కనిపించడం లేదు. అవినీతి అన్యాయాలనే అంధకారం నలుదిశలా అలుముకుంది. మరి లోకానికి వెలుగునిచ్చేది ఎవరు? అధికారులు, ఉద్యోగులు, రాజకీయ నాయకులు, వ్యాపారులు, చివరకు ప్రజలు అందరూ అవకాశం దొరికితే అన్యాయాలు చేస్తున్నారు. వేరొకరి హక్కును, సంపదను బలవంతంగా లాక్కుంటున్నారు. అవతలి వారి బలహీనతలను, అవసరాలను గమనించి విధి నిర్వహణలో భాగంగా చేయవలసిన పనులకు లంచాలు తీసుకుంటున్నారు. కొందరు తమ పనులను తొందరగా జరగాలని లంచాలు ఇస్తున్నారు. లంచాలు ఇచ్చిపుచ్చుకోవడం ఒక విషచక్రం. లంచం ఇవ్వడం, పుచ్చుకోవడం రెండూ దండనీయమైన అపరాధాలే. మరి లంచగొండితనాన్ని నిలువరించేది ఎవరు? సుపుత్రుడు కులదీపకుడు అంటుంది పై శ్లోకం. పుట్టినప్పుడు ప్రతి బాలుడు మట్టి ముద్దతో సమానం. మట్టి ముద్దను కుండగా మలచవచ్చు, లేదా అది ఎండిపోయి కఠినమై రాయిగా మారుతుంది. అలాగే మంచి సంస్కారంతో పిల్లను పెంచితే వారు సత్ప్రవర్తన కలిగిన వారవుతారు. వారిని వదిలేస్తే వారిలో సకల దుర్గుణాలు ప్రవేశిస్తాయి. తమ బిడ్డలకు ధర్మాచరణ బోధించవలసిన బాధ్యత తల్లిదండ్రులది. తమ బిడ్డల ఆచరణ ధర్మబద్ధంగా ఉండాలంటే తల్లిదండ్రులు సవ్యమైన మార్గనిర్దేశం చేయాలి. తండ్రి లంచగొండి అయితే ఇతరులను దోచుకోవద్దని బిడ్డలకు చెప్పగలడా? ఒక్కసారి ఆలోచించు మిత్రమా. నీ బిడ్డలకు మంచి భవిష్యత్తునివ్వడానికి ప్రయత్నించు. జై హింద్.